అమ్మ, కొంచెం పక్కకుండ్రి అమ్మ, సైడ్ కుండ్రి.
అరే మేడం,
అమ్మ.
ఈ మధ్య కనబడకు నువ్వు. అరే, నమస్కారం, నమస్కారం, నమస్తే. కలెక్టర్ గారు, ఇట్రా, నువ్వు ఇట్రా, లోపలికి ఇట్రా, పెద్ద ఇట్రా.
అమ్మ, ఇటు చూడు కొంచెం.
ఆ?
Sir, sir.
చలో సెక్రటరీ, విలేజ్ సెక్రటరీ ఏడి? ఏది, ఏమి ఇచ్చినావా? అబ్బా, దా. రమ్మను, కలెక్టర్ గారు రమ్మను. రైట్ అమ్మా.
10 అన్నారు కదా, మా ఊరు మారుమూల ప్రాంతం కాబట్టి మాకు బస్సు కావాలి, 10 ఇండ్లు కావాలి, ఒక ఐదే ఇచ్చారు మీరు.
50 మంది అర్హత ఉన్నది కానీ 10 వచ్చినాయి కదా, నేనేం చేయాలి చెప్పు. ఆ? రైట్. ఏం చేస్తావు ఇవి? రాసి పెడతావా? గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఒక వేదిక దొరుకుతుంది. తప్పకుండా భవిష్యత్తులో ఈ గ్రామం అన్ని గ్రామాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఇప్పుడు రాగానే రోడ్డు చూసినాం. నేను ఇప్పుడే రాగానే కలెక్టర్ గారు చెప్పినాం, రోడ్డును ప్రజలకు ఉపయోగపడే విధంగా తొందరగా టెండర్ అయిపోయి ఉంది, దాన్ని తొందరగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మీ గ్రామ వివోలకు స్టీల్ బ్యాంకులు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో భవిష్యత్తులో ఏ కార్యక్రమం, శుభ కార్యక్రమం జరిగినా, ఏది జరిగినా ప్లాస్టిక్ వాడకుండా ఆ మహిళా సంఘాల దగ్గర స్టీల్కి సంబంధించినటువంటి వస్తువులనే వాడి మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు మహిళలు చాలా మంది అందరూ కూడా మహిళలే కాకుండా క్యాన్సర్ పరంగా ఇతర అనారోగ్యాలకు కారణమవుతున్నటువంటి ప్లాస్టిక్ను ఇస్తారాకులను కానీ ఇతరత్ర వాడద్దని హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని హోటళ్లల్లా స్టీల్ గ్లాసులు ఇచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు మొత్తంగా 280 గ్రామైక్య సంఘాలకు సంబంధించి స్టీల్కి సంబంధించిన కిట్టు 13 రకాల వస్తువులతో ఇచ్చినాం మనం. అవన్నీ కూడా హుస్నాబాద్ నియోజకవర్గ మహిళలు ఎక్కడ కూడా అనారోగ్యానికి గురి కాకుండా కాలుష్యం బారిన పడకుండా పర్యావరణాన్ని రక్షించేటువంటి 2-3 ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమాన్ని ఆ రోజు గౌరవ గవర్నర్ గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. దయచేసి గ్రామంలో కొంత విరివిగా చెట్లు నాటండి. మొక్కలు నాటడం ద్వారా కానీ లేకపోతే మనకు ఉండబడేటువంటి కొంత వ్యవస్థను బాగు చేసుకోవడానికి గ్రామస్తులందరూ ఐక్యంగా ఇప్పటికే ఈ భవనానికి స్థలం ఇచ్చినటువంటి అతను కూడా సన్మానం చేసినాను. వారికి ధన్యవాదాలు చొక్కారావు గారికి. అదేవిధంగా తప్పకుండా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు కూడా అందరూ జ్ఞాపకం ఉంచుకుంటారు. కాబట్టి మరొకసారి నేను మీ అందరికీ కూడా గ్రామానికి సంబంధించిన ఏమైనా సమస్యలు, రోడ్లు, ఇతరత్ర త్రాగునీటి సమస్యలకు సంబంధించిన తప్పకుండా పరిష్కారం చేస్తానన్న మాట మనం చేస్తూ మరి మీ అందరికీ నా శుభాకాంక్షలు. కలెక్టర్ గారు ఒక నిమిషం చెప్పినప్పుడు రోడ్ అయింది, టెండర్ అయిపోతుంది, టెండర్ అయింది. కొద్దిగా ఇల్లు రావాల్సి ఉంటే 10 ఏళ్లలో ఇల్లు రాకపోవడం వల్ల ఈ సంవత్సరం నియోజకవర్గానికి 3500 ఇవ్వడం వల్ల అన్ని గ్రామాలకు ఇవ్వాలని ఊరూరికి 10 రావచ్చు. మిగతా 40 మందికి అర్హత లేదని నేను అంటలేను. కానీ ఒకటేసారి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నియోజకవర్గానికి 3500 రాష్ట్రం మొత్తం ఇచ్చినాం, అన్ని గ్రామాలకు ఇచ్చినాం. అర్హత లేకుండా వరకు అన్న వస్తే ఎప్పుడు నా బాధ్యత. అందరికీ బాగురామా? వేడన్న వేయగానే ఆ ప్లాస్టిక్ కడుపులో పోతుంది, తెలవకుండా జమ అయ్యి అనా రోగి అన్ని రోగాలకు కారణం అదే. అందరూ ఫంక్షన్ ఉన్నప్పుడు వాడండి, ఎట్లా అన్ని గ్రామాలకు ఇచ్చినా వాడుకోండి. రైట్ మేడం ఇస్తారు, కలెక్టర్ ఇస్తారు, పట్టుకాదు.
ఉండని ఉండని ఏం కాదు.
రైట్, చలో. ఏమంటుంది వస్తురా?
Manual is 5,000, sir.
Manual 5000. 5000. ఇప్పుడు మీ శ్రీనిధిలో ఏమైనా పైసలు ఉన్నాయా? రాష్ట్రం ఉన్నాయా?
గ్రామ లక్ష్మీ ప్రసన్న విలేజ్ ఆర్గనైజేషన్ సంబంధించి స్టీల్ కిట్ను ఇస్తా ఉన్నాం. 13 రకాల వస్తువులతోటి ఈరోజు 300, 400 ప్లేట్లు, అన్ని 400 మంది ఒకటేసారి భోజనం చేసేటట్టుగా ఒక ఫంక్షన్కి అవసరమైనటువంటి ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు? ఏ ఫంక్షన్ జరిగినా ప్లాస్టిక్ వాడకండి. ప్లాస్టిక్ ప్లేట్ల అన్నం వేడి చేసుకోగానే ఆ ప్లాస్టిక్ అన్నంతో కలిసి మన కడుపులో పోయి క్యాన్సర్గా మారి అనారోగ్యాలు, గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ అవ్వకు దీనికంటే ఎక్కువ వేరే అవసరం పడేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అర్థం చేసుకో దీని యొక్క ప్రాధాన్యత, ఆరోగ్యం కొరకు ఇస్తా ఉన్నారు. ఎవరి దగ్గర పైసలు తీసుకునేది కాదు, లేకపోతే మహిళా సంఘం తరఫున ఇలా దీని కొరకు ఇష్టం లేదు. కాబట్టి ఆలోచన ప్రకారంగా మా నాయన పేరు మీద మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఊర్లో మహిళా సంఘాలకు ఇచ్చినాం. మా ఆలోచన ఏంటంటే ఎవరు కూడా నా కాన్స్టిట్యూన్సీ అక్క చెల్లెళ్ళు అనారోగ్యం పాలు కావద్దు, ఆరోగ్యంగా ఉండాలని హోటళ్ళల్లో కూడా చాయ్ గ్లాసులు ఇచ్చినాం. వేరే ఇంకేం మీ దగ్గర ఏం ఆశపడి కాదు, మీ అందరు బాగుండాలి, బాగుంటే ఏదో పని చేసుకొని బతకచ్చు అనే ఆలోచనతో ఇచ్చినాం. తర్వాత రోడ్లు, బస్సులు, ఇతర పనులన్నీ అవుతూనే ఒకటికొకటి. గతం కంటే ఇప్పుడు పనులు వేగవంతం చేసే ప్రయత్నం చేస్తున్నాం. మీ ఆరోగ్యం బాగుండాలని సన్నబియ్యం ఇస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. బస్సులు ఎక్కిపోవడానికి మహిళలకు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు మీకు 10 ఏళ్లలో ఎవడన్నా ఇచ్చిందా ఇల్లు? అదే ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఎవడన్నా ఇచ్చిందా? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా కొద్దిగా ఈ ఒక్కసారికి అది కూడా ఢిల్లీ వాళ్ళు ఇవ్వాలి పిండి బస్తాలు. తెలంగాణలో తయారుగా ఎవరైనా చదువుకున్న వాళ్ళని అడుగున్న ఊర్లలో పిండి బస్తాలు ఢిల్లీకి వస్తాయి కాబట్టి ఢిల్లీ వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు. వాటి పట్ల నేను కూడా బాధపడుతున్నా. మీ ఎమ్మెల్యేగా గవర్నమెంట్ తోటి కొట్లాడుతున్నా. రోజు కలెక్టర్ గారికి ఫోన్ చేస్తున్నా, ఎక్కడున్నా లేదా పొద్దున్న ఎస్ఎంఎస్ చూడమా, ఫర్టిలైజర్ కొద్ది ఇబ్బంది రాకుండా చూడమని రోజు కలెక్టర్ గారిని ఈ మండలాలకు కానీ ఇక్కడ ఎక్కడ ఇబ్బంది ఉండదు చెప్తా ఉన్నా. మంత్రి కూడా పోయి ఢిల్లీలో మంత్రిని కలుస్తా ఉన్నాడు. అందరికీ తెలుసు, పేపర్ చదివే వాళ్ళందరికీ తెలుసు ఎరువులు ఏడ తయారవుతాయి, ఎరువులు ఎవరు పంపిస్తే వస్తాయని తెలుసు. నేను నియోజకవర్గంలో అన్ని గ్రామాల లోపల ఒకటికొకటి పనులు చేసుకుంటూ పోయేటువంటి ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా పనిచేస్తామనే మాట ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ, ఈ యొక్క స్టీల్ కిట్ను బాగా వాడండి. గ్రామ పంచాయతీకి తొందరలోనే ఎన్నికలు అయితే మంచి కొత్త సర్పంచ్ వచ్చిన తర్వాత ఊర్లో ఉండే సమస్యలన్నీ ఆయన చెప్పుకునే అవకాశం ఉంటుంది. మీ అందరికి మరొకసారి శుభాకాంక్షలు, నా నమస్కారం తెలియజేస్తాను.
శతం జీవో శరదో.
వెనక లైట్ ఉంది.